ఏఐకి కేవలం ప్రాంప్ట్స్ ఇవ్వడమే కాదు, అంతకు మించి ఎలా వాడుకోవచ్చో ఈరోజు చూద్దాం. ఏఐ వర్క్ఫ్లోలు, ఏజెంట్లను ఎలా నిర్మించాలో తెలుసుకునే ఈ విశ్లేషణకు అందరికీ స్వాగతం. ఇప్పటి వరకు మనం ఏఐతో అక్షరాలు నేర్చుకున్నామనుకుంటే, ఇప్పుడొక నవల రాసే సమయం వచ్చిందనమాట. అంటే కేవలం ప్రశ్నలడిగి సమాధానాలు తెలుసుకోవడం కాదు, దాన్ని మన వృత్తిపరమైన, క్లిష్టమైన పనుల్లో ఎలా భాగం చేసుకోవాలో ఈ సెషన్లో చూద్దాం. సో బేసిక్ ప్రాంప్టింగ్ దాటి ముందుకెళ్దాం. కేవలం ప్రశ్నలకు సమాధానాలు చెప్పడమే కాదు, పెద్ద పెద్ద టాస్క్లను ఎలా మేనేజ్ చేయాలి, క్లిష్టమైన ప్రాజెక్టులు, భారీ డేటా సెట్లు, అంతేకాకుండా లేటెస్ట్ ఏఐకి ఉన్న విజువల్ కెపాసిటీస్ని ఎలా వాడుకోవాలో అన్వేషిద్దాం. సరే, మరి ఏఐని అడ్వాన్స్డ్గా ఎలా వాడాలి? ప్రొఫెషనల్స్ వాడే రెండు పవర్ఫుల్ టెక్నిక్స్ గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మల్టీమోడల్ మరియు చైనింగ్ కేపబిలిటీస్ గురించి చూద్దాం. మొదటది మల్టీ మోడల్ ఏఐ. ఈ పేరు కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ సింపుల్గా చెప్పాలంటే ఏఐ కేవలం టెక్స్ట్ని మాత్రమే కాదు, ఇమేజెస్ని, ఫైల్స్ని కూడా అర్థం చేసుకోగలదు. అంటే ఏఐకి కళ్ళున్నాయన్నమాట. ఒక్కసారి ఈ రెండు ప్రాంప్ట్ల మధ్య తేడా చూడండి. లెఫ్ట్ సైడ్ మనం సమస్యను టెక్స్ట్ రూపంలో వివరిస్తున్నాం, నా సిఎస్ఎస్లో లాగిన్ బటన్ సరిగ్గా లేదు అని. కానీ రైట్ సైడ్ ఆ బగ్ ఉన్న స్క్రీన్షాట్ని నేరుగా ఇచ్చేసి ఇది దేనివల్ల అని అడుగుతున్నాం. సమస్యను మాటల్లో చెప్పడం కన్నా దాన్ని చూపించడం చాలా చాలా ఎఫెక్టివ్. ముఖ్యంగా కోడింగ్ లాంటి విజువల్ టాస్క్స్కి ఇది సూపర్గా పనిచేస్తుంది. ఈ మల్టీ మోడల్ వాడకం కేవలం కోడింగ్కే కాదు. ఫర్ ఎగ్జాంపుల్, యూఐ బగ్ ఉన్న స్క్రీన్షాట్ ఇచ్చి సిఎస్ఎస్ ఫిక్స్ అడగచ్చు. లేదా ఒక పెద్ద సేల్స్ డేటా స్ప్రెడ్షీట్ను అప్లోడ్ చేసి ఇందులో ఉన్న ట్రెండ్స్ ఏంటి, ఏమైనా తేడాలున్నాయా అని అడగచ్చు. అది మనకు విజువలైజేషన్స్ కూడా చేసిస్తుంది. ఇక రెండవ పవర్ఫుల్ టెక్నిక్ చైనింగ్. అంటే ఒక పెద్ద పనిని ఒకేసారి ఏఐకి అప్పగించకుండా దాన్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టి ఒకదాని తర్వాత ఒకటిగా ఇవ్వడం అన్నమాట. ఒక గొలుసులో లింక్స్ ఎలా ఉంటాయో అలాగా. ఈ చైనింగ్ వర్క్ఫ్లో ఎలా పనిచేస్తుందో చూద్దాం. స్టెప్ వన్, ముందుగా ఒక టెక్నికల్ రిపోర్ట్కి అవుట్లైన్ తయారు చేయమని ఏఐని అడుగుతాం. స్టెప్ టూ, ఆ అవుట్లైన్ ఓకే అనుకున్నాక అందులోని మొదటి సెక్షన్ రాయమని చెప్తాం. స్టెప్ త్రీ, రాసిన ఆ సెక్షన్ని మళ్ళీ ఏఐకే ఇచ్చి ఇది క్లియర్గా ఉందా, టోన్ సరిగ్గా ఉందా అని విమర్శించమని అడుగుతాం. చూసారా, ఇక్కడ మనం మేనేజర్లాగా, ఏఐ ఒక ఎంప్లాయీలాగా పనిచేస్తుంది. ప్రతి స్టెప్లో క్వాలిటీ చెక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఓకే, మన దగ్గర ఇంత పవర్ఫుల్ టూల్స్ ఉన్నాయి, బాగుంది. కానీ ప్రతి శక్తితో పాటు కొన్ని రిస్క్స్ కూడా వస్తాయి కదా. సో ఏఐకి సంబంధించిన కొన్ని స్వాభావికమైన ప్రమాదాల గురించి, ముఖ్యంగా హాలూసినేషన్స్, డేటా ప్రైవసీ గురించి తెలుసుకుని వాటిని ఎలా మేనేజ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. అన్నింటికన్నా ముఖ్యంగా ఏఐలో ఉన్న అతిపెద్ద ప్రమాదం ఏంటి? ఈ ఒక్క విషయం గురించి మనందరికీ ఖచ్చితంగా అవగాహన ఉండాలి. అదే కాన్ఫిడెంట్గా తప్పు చెప్పడం. ఏఐకి తెలియని విషయం గురించి అడిగినా నాకు తెలీదు అని చెప్పదు. చాలా కాన్ఫిడెంట్గా ఒక తప్పు సమాధానమిస్తుంది. దీన్నే టెక్నికల్గా హలూసినేషన్ అంటారు.
అసలు ఈ హాలుసినేషన్ ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే ఏఐని మనకు సహాయం చేయడానికి తయారు చేశారు. సో దానికి సమాధానం తెలియకపోయినా మనల్ని నిరాశపరచకుండా ఏదో ఒక సమాధానాన్ని క్రియేట్ చేసి ఇచ్చేస్తుంది, అది తప్పైనా సరే. మరి ఈ హాలుసినేషన్ ట్రాప్లో పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? సింపుల్. వెరిఫై చేయలేని విషయాల కోసం ఏఐని ప్రైమరీ సోర్స్గా ఎప్పుడూ వాడద్దు. ముఖ్యంగా మెడికల్ అడ్వైస్, లీగల్ విషయాల లాంటి వాటికి ఎప్పుడూ ఒరిజినల్ సోర్సెస్ చెక్ చేయాలి. ఏఐని లాజిక్, స్ట్రక్చర్, బ్రెయిన్ స్టార్మింగ్, డ్రాఫ్టింగ్కి వాడండి. కానీ ఫ్యాక్ట్ చెకింగ్కి మాత్రం అస్సలు వాడద్దు. ఇక రెండవ పెద్ద రిస్క్ డేటా ప్రైవసీ. కార్పొరేట్ ప్రపంచంలో ఇది చాలా ముఖ్యమైన రూల్. మనం వాడే ఫ్రీ, పబ్లిక్ ఏఐ టూల్స్తో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పబ్లిక్ అంటే ఫ్రీ టూల్స్కి, ఎంటర్ప్రైజ్ అంటే పెయిడ్ టూల్స్కి ఉన్న తేడా చూద్దాం. ఫ్రీ టూల్స్లో మనమిచ్చే డేటాని వాళ్ళు మోడల్ ట్రైనింగ్కి వాడుకోవచ్చు. అంటే మన క్లయింట్ పేర్లు, ఏపీఐ కీస్ లాంటి సెన్సిటివ్ సమాచారం అక్కడిస్తే రిస్క్ ఎక్కువ. అదే ఎంటర్ప్రైజ్ టూల్స్లో మన డేటా ప్రైవేట్గా ఉంటుంది. సో ఒకటే సింపుల్ రూల్: ఏదైనా రహస్యమైతే దాన్ని పబ్లిక్ టూల్స్లో పేస్ట్ చెయ్యొద్దు. లేదా డేటాని అనానిమైజ్, అంటే అందులో పేర్లు, నంబర్లు లాంటివి తీసేసి వాడాలి. ఇప్పటివరకు మనం చూసింది వర్తమానం. మరి భవిష్యత్తు సంగతేంటి? భవిష్యత్తు ఏజెంటిక్. అంటే మనం ఏఐతో ఇంటరాక్ట్ అయ్యే పద్ధతే పూర్తిగా మారిపోబోతోంది. చాట్బాట్కి ఏజెంట్కి తేడా ఏంటి? సింపుల్. చాట్బాట్ మనతో మాట్లాడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, అది మనకొక ఈమెయిల్ రాసి ఇస్తే మనం దాన్ని కాపీ పేస్ట్ చేసుకోవాలి. కానీ ఏజెంట్ అలా కాదు. అది మన కోసం పనులు చేస్తుంది. అంటే అదే మన ఈమెయిల్ యాప్ ఓపెన్ చేసి, ఈమెయిల్ డ్రాఫ్ట్ చేసి, ఫైల్ అటాచ్ చేసి, సెండ్ చేయడానికి రెడీగా ఉంచుతుంది. మొత్తం పని అదే చేస్తుంది. ఇదేదో సైన్స్ ఫిక్షన్ సినిమాలో చూపించే టెక్నాలజీ అనుకోవద్దు. ఇది ఇప్పటికే రియాలిటీ. గమ్ లూప్, ఆటోజీపీటీ లాంటి టూల్స్తో ఫస్ట్ జనరేషన్ ఏఐ ఏజెంట్స్ మన మధ్యలోకి వచ్చేశాయి. సరే, ఇప్పటిదాకా చాలా విషయాలు తెలుసుకున్నాం. థియరీ బాగుంది, కానీ దీన్ని ప్రాక్టికల్ స్కిల్గా మార్చుకోవాలి కదా. అందుకే మీకోసం ఒక ఏడు రోజుల ఏఐ ఛాలెంజ్. కేవలం ఏడు రోజులు. ఈ ఏడు రోజుల్లో ఒక కొత్త పవర్ఫుల్ అలవాటును మనం అలవర్చుకోబోతున్నాం. ఈ ఛాలెంజ్ ఏంటంటే ఫిఫ్టీన్ మినిట్స్ రూల్. రాబోయే ఏడు రోజులు పదిహేను నిమిషాల కన్నా ఎక్కువ టైం పట్టే ఏ పని మొదలుపెట్టే ముందైనా ఒక్క క్షణమాగి, ఈ పనిని ఏఐ నా కోసం స్టార్ట్ చేయగలదా అని ప్రశ్నించుకోండి. ఈ ఒక్క చిన్న అలవాటు ఏఐని మన వర్క్లో భాగం చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే, ఏఐ మన జీవితకాలంలో మనకు దొరికిన అతిపెద్ద వరం. పక్కన కూర్చుని చూస్తూ ఉండొద్దు. ఈ టూల్స్ని మాస్టర్ చేయడమనేది ఈ రోజుల్లో ఎవరికైనా ఉండే అతిపెద్ద ప్రొఫెషనల్ అడ్వాంటేజ్.
సో ఒకసారి ఆలోచించండి. మీ రోజువారీ వర్క్ఫ్లోలో పదే పదే చేసే, ఎక్కువ సమయం తీసుకునే పని ఏది? అలాంటి ఏ క్లిష్టమైన పనిని మీరు మొదట ఒక ఏఐ పార్ట్నర్కి అప్పగించబోతున్నారు?